శ్రీరామయ్య తల్లిదండ్రులకి మురళీనాయక్ ముందు రోజే ఫోన్ చేశారు. అమ్మ ఇక్కడ యుద్ధాలు అయితే జరుగుతున్నాయి, నేను క్షేమంగానే ఉన్నాను, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా యుద్ధంలో గెలుస్తాము అని చెప్పేసి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పిన కొడుకు 24 గంటల గడవక ముందే మరణించాడన్న వచ్చిన వార్త మాత్రం ఆ కుటుంబానికి కోలుకోలేని వార్తగా అనుకోవచ్చు. ఇక మొత్తానికి ఈ 4.5 సంవత్సరాల కాలం, ఈ 4 సంవత్సరాల అగ్రిమెంట్లు ఉన్న కాలంలో దాదాపుగా అతనికి 2.5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి. 2.5 సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి, ఇంకొక సంవత్సరంన్నర కంప్లీట్ అయితే సొంత ఇల్లు నిర్మించుకొని పెళ్లి చేసుకొని కుటుంబంతో సుఖంగా గడపాలని చెప్పేసి అనుకున్న మురళీనాయక్ ఆశలు అడియాశలు అయ్యాయి. ఆ కుటుంబానికి మొత్తం అడియాశలు అయినట్టు ఇక తెలుస్తూ ఉంది. మొత్తానికి గారాబంగా పెంచుకుంటున్న కుమారుడికి పెళ్లి చేయాలనే యోచనతో తండాలో ఇటీవలే కొత్త ఇల్లు కట్టుకున్నారు. అతడి మరణ వార్తతో ఒక తామెవరి కోసం బతకాలంటూ తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఇక మురళీనాయక్ భౌతికాయం శనివారం కల్లితండకు చేరనుందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. అదే రోజు ప్రభుత్వ అధికారుల అంచనాలతో స్వగృహంలోనే అంత్యక్రియలు నిర్వహించనున్నట్టు ఇక తెలుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు దానిపైన మాత్రం ఎక్కడైతే ఒక గిరిజన బాలుడి కోసం ఏ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, సీఎం చంద్రబాబు కావచ్చు, ఇప్పటి వరకు ఒక వీరమరణం పొందిన జవాను కోసం చిన్న సంతాపం తెలపడంతో కావచ్చు, కనీసం చిన్న ఆర్థిక సాయం కూడా తెలపకపోవడం అనేది ఎంత విడ్డూరం అనేది రాష్ట్రం యొక్క సీఎం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడే ఆర్మీ పాకిస్తాన్ అని చెప్పేసి చెప్పేటోళ్ళని ఖచ్చితంగా దేశ బహిష్కరణ చేయాలి అని చెప్పేసి చెప్పే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు స్పందించలేదు? నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలోనే ఒక గిరిజన బాలుడు, తెలుగు బిడ్డ, ప్రజా వీర మరణం పొందిన వ్యక్తి పైన మీరు ఎందుకు స్పందించి అతనికి ఎందుకు నష్టపరిహారం అనేది ఆ కుటుంబాన్ని ఆదుకునే చర్యలు ఎందుకు చేపట్టట్లేదని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఓన్లీ మీ ప్రభుత్వం మాటలకే పనిపిస్తుందా? నిన్ననే ఒక వీడియో చేస్తున్నాను, పవన్ కళ్యాణ్ నువ్వేం చేస్తున్నావు? సనాతన ధర్మమా, క్రిస్టియనా, ముస్లిమా, ఏ కోణంలో పనిచేస్తున్నావు నువ్వు? లేకపోతే దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజల ఉన్నతి కోసం పనిచేస్తున్నావా? ఒక గిరిజన బిడ్డ, ఒక ఆర్మీ జవాన్ గిరిజన బిడ్డ అనేది పక్కన పెడితే ఒక దేశ రక్షణ కోసం పాకిస్తాన్తో పోరాడి వీర మరణం పొందిన మురళీ నాయకు సంతాపంగా మీరు ఆ గ్రామాన్ని స్పందించలేరా? ఎందుకు ఆ కుటుంబాన్ని ధైర్యం చెప్పడానికి ఇప్పటి వరకు మీరు వెళ్ళలేదు? ఆ మరణం వార్త తెలిసిన 24 గంటల వరకు మీరెందుకు ఒక సీఎం చంద్రబాబు దాదాపుగా 40 సంవత్సరాల ఇండస్ట్రీ ఉన్న, రాజకీయ ఇండస్ట్రీ ఉన్న నీకు తెలియదా? మీ గ్రామంలో ఒక జవాను ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో వస్తే మేము ఖచ్చితంగా అన్నిటికీ మద్దతు తెలుపుతామన్నా మీరు.